స్టూడెంట్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా అధ్యయనం చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే vijayanagara చక్రవర్తులు, అంటే vijayanagara సామ్రాజ్యం గురించి చదువుకుందాం. ఓకేనండి. vijayanagara సామ్రాజ్యం, ఈ సామ్రాజ్యం స్థాపించింది 1336లో. vijayanagara సామ్రాజ్యం స్థాపించబడింది 1336లో. 1680వ సంవత్సరం వరకు ఈ సామ్రాజ్యం కొనసాగింది. అయితే ఇప్పుడు మనం ఒక సామ్రాజ్యం స్థాపించబడింది, ఆ సామ్రాజ్యాన్ని పలానా చక్రవర్తి స్థాపించాడు, ఆ వంశంలో ఆయన గొప్పవాడు, ఆ వంశంలో పలానా వాడు చివరివాడు, ఆ సామ్రాజ్యం ఈ పరిపాలన సంస్కరణలు చేసింది, ఇన్ని గుళ్ళు కట్టించింది, ఇంతమంది రచయితల్ని పోషించింది అనేది మనం రెగ్యులర్గా ఎలాగో ప్రతి రాజవంశంలో చదువుతాం. కానీ మన ఆంధ్రదేశాన్ని పరిపాలన చేసిన రాజవంశాల్లో ఒక్కొక్క రాజవంశానికి ఒక్కో ప్రత్యేకత ఉందని మనం ఫస్ట్ కాడ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు విద్యార్థులకి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఆంధ్రదేశాన్ని పరిపాలన చేసినటువంటి చక్రవర్తులలో ఒక రాజవంశం గురించి నీకేం తెలుసు అంటే, మిగతా రాజులు ఏమీ చేయలేదో వాళ్ళు ఇది చేశారని చెప్పటంతో పాటు ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళు అనుసరించిన విధానం తర్వాత కాలంలో వచ్చినటువంటి మిగతా చక్రవర్తులకి ఆదర్శప్రాయమైంది. అందుకని భారతదేశ చరిత్ర లేదా ఆంధ్రదేశ చరిత్ర ఉన్నంత కాలం, ఆ చరిత్రను చెప్పుకున్నంత కాలం ఈ రాజవంశాలు పలానా విషయంలో నెంబర్ 1 వాళ్ళకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేశారు అని మనం ఆ రాజవంశం గురించి 4 లైన్లు చెప్పగలిగితే మనకు ఆ టాపిక్ మీద పర్ఫెక్ట్ అవగాహన వచ్చినట్టే లెక్క. అర్థమైందండి? ప్రతి రాజవంశం ఎవడు స్థాపించిండు ఏందనేటటువంటి విషయం మనకు అందరికీ అర్థమవుతుంది, అది ఎట్లాగో చదువుతాం. అది కాదు మనకు కావలసింది. మొత్తం ఆ పాఠం యొక్క సారాంశం మొత్తం విన్న తర్వాత మనకు ఆ రాజవంశం మిగతా రాజవంశాలకి ఆ రాజవంశానికి ఉన్న ప్రత్యేకత ఏంది, మిగతా రాజవంశాలకి లేనిది ఆ రాజవంశానికే ఉన్న ప్రత్యేకత ఏందని 4 లైన్లు చెప్పవంటే.
Welcome to HARSHITH INSTITUTE. ఒక చిన్న నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం అనేది జరిగిందండి. ఎవరైతే GROUP-2 prelims pass అయ్యి మెయిన్స్కి సిద్ధపడుతున్నారో, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో ఆల్రెడీ థర్డ్ బ్యాచ్, 3 బ్యాచెస్ దిగ్విజయంగా రన్ అవుతున్నాయి. ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఈరోజే ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. తప్పనిసరిగా మీలో ఎవరైనా సరే ప్రిలిమ్స్ క్రాక్ చేసి మెయిన్స్ కనుక్కున్నట్లయితే, ప్రిపేర్ అవుతున్నట్లయితే మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. తద్వారా మీరు తప్పనిసరిగా జాబ్ కూడా సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫస్ట్ పాయింట్, మనం ఏ విధమైన టైం టేబుల్ ఫాలో అవుతున్నామో ఇంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ 7 to 2 వరకు కూడా క్లాసెస్ ఉంటాయండి, రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. 2 తర్వాత 2 to 3 1 hour break ఉంటుంది. 3 నుంచి స్టడీ అవర్స్ ఉంటాయి. మరలా 5 to 6 exam ఉంటుంది, యూనిట్ వైజ్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే యూనిట్ వైజ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత నైట్ 10 o'clock వరకు స్టడీ అవర్స్ ఉంటాయండి. ఇటువంటి సిస్టమేటిక్ టైం టేబుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఫాలో అవ్వట్లేదేమో అనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్ని మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక మనకి సిలబస్ విషయంగా వచ్చేటప్పటికి మీరు చేయవలసిన ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒక ఏపీఎస్టీని పక్కన పెట్టి మిగిలినటువంటి వాటిలో ఏపీఎస్టీ చదవండి, దానికి కరెంట్ యాడ్ చేయవలసినటువంటి అవసరం ఉండదు. కానీ అదేవిధంగా మనకి పాలిటీ కానీ, AP economy, Indian economy, science and technology వీటికి తప్పనిసరిగా కరెంటు యాడ్ చేయడానికి, that means current polity, current economy, current science and technology వీటిని గత ఒక సంవత్సరం నుంచి జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి చదివినట్లయితేనే మనం సక్సెస్ అవుతాము. ఈ విషయాలన్నీ కూడా మన స్టాఫ్, మనకున్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా సిస్టమేటిక్గా రన్ చేస్తున్నాము ఇన్స్టిట్యూట్ని. చాలా సిస్టమేటిక్ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు ఈ ఫోర్త్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో తప్పనిసరిగా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. Thank you very much. All the best.
మనం ఘంటాపదంగా చెప్పేటట్టు ఉండాలి. మరి అంతా బాగానే ఉంది, మరి vijayanagara సామ్రాజ్యం ఏంటి, ఈ రాజవంశానికి ఉన్న ప్రత్యేకత ఏందనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ప్రత్యేకతలు అసలు ఈ రాజవంశానికి, ఈరోజు ఈ రాజవంశం గురించి చెప్తున్నామంటే నాకు తెలిసి ప్రతి తెలుగువాడి హృదయం పరవశిస్తుంది, ప్రతి తెలుగువాడి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. అర్థమైందండి? ఈ రాజవంశం గురించి చెప్తుంటే ప్రతి తెలుగువాడి హృదయం ఉప్పొంగుతుంది, ప్రతి తెలుగువాడి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అదేంది అసలు ఈ పాఠానికి సంబంధం లేని ప్రశ్న మాటలు అని అంటే, ఇంకొక గమ్మత్తు ఏంటంటే vijayanagara చక్రవర్తులు వాస్తవానికి మన తెలుగు వాళ్ళు కాదు. తెలుగు భాష దేశ భాషలందు తెలుగు లెస్సని గర్వంగా చెప్పినటువంటి కృష్ణదేవరాయలు, ఆంధ్ర భోజుడు అని పిలువబడిన కృష్ణదేవరాయలు, అదేవిధంగా ప్రౌఢదేవరాయలు, గజబెటకార అని బిరుదు పొందినటువంటి ప్రౌఢదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళు కాదు. కానీ తెలుగు వాళ్ళు కాకపోయినా మన తెలుగు వాళ్ళుగా వీళ్ళ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం.
ఎందుకంటే వీళ్ళు వాస్తవానికి కర్ణాటక ప్రాంతానికి చెందిన వాళ్ళు, హంపీ ప్రాంతానికి చెందిన వాళ్ళు. కానీ హంపీ ప్రాంతంలో పరిపాలన ప్రారంభించి అంచెలంచెలుగా మన ఆంధ్రదేశాన్ని మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలన చేశారు. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ కోస్తా ప్రాంతాలను కూడా వీళ్ళు ప్రభావితం చేశారు. అందుకని వీళ్ళని తెలుగు చక్రవర్తులుగానే మనం భావిస్తాము. మా తెలుగు చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలని గర్వంగా చెప్పుకుంటాం. మరి ఈ రాజవంశం గురించి మనం ఈరోజు ప్రత్యేకం చెప్పుకుంటారంటే, నేను ఇందాక ఒక మాట అన్నా, రోమాలు నిక్కబొడుచుకుంటాయి, హృదయం ఉప్పొంగుతుందని. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఆనాడు వీళ్ళు ఈ రాజ్యం స్థాపించేటప్పుడు 1336లో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించేటప్పుడు భారతదేశంలో పరిస్థితి ఏందయ్యా అంటే మొత్తం ఇస్లాం మతం అయిపోయింది. అది ఉత్తర భారతదేశమా దక్షిణ భారతదేశమా పక్కన పెడితే టోటల్ ఒక కొత్త రకమైనటువంటి విధానాలు భారతదేశంలోకి ప్రవేశించాయి. అంటే ఎప్పటి వరకు హిందూ మకరందంలాగా ఉన్న హిందూ మతంలోకి ఒక్కసారిగా కొత్త రకమైనటువంటి నీరు వచ్చి ప్రవేశించింది, కొత్త విధానాలు వచ్చినాయి. అంటే మన భారతదేశంలో హిందూ మతం అనేది పతనం అయిపోయి ఇస్లాం మతం అనేది డామినేషన్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది 1336. ఢిల్లీ సుల్తాన్లు భారతదేశంలో హిందూ మతాన్ని అసలు నామరూపాలు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్న సమయంలో భారతదేశంలో, అది దక్షిణ భారతదేశంలో హిందూ మత ఉద్ధరణ కోసం స్థాపించబడినటువంటి రాజ్యం ఏదయ్యా అంటే భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం. చాలా ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో ఏ రాజవంశానికైనా మేము కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించాలి, కొన్ని అద్భుతమైనటువంటి కట్టడాలు కట్టించాలి, ప్రపంచం మా వంశం గురించి గర్వంగా చెప్పుకోవాలి, కొన్ని వందల మంది చక్రవర్తులు మా వంశంలో పరిపాలన చేయాలని కోరుకోవటం అనేది సాంప్రదాయంగా గతంలో వచ్చిన చక్రవర్తుల కాలంలో జరుగుతుంది. కానీ ఈ విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలన చేసినప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే, ఏదో గర్వంగా కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించాలనో, మా రాజవంశం గురించి పుస్తకాలలో పేజీలు పేజీలు ఎక్కించాలనో, కొన్ని అద్భుతమైన కట్టడాలు కట్టించాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ రాజ్యాన్ని స్థాపించలేదు. వీళ్ళ యొక్క ప్రధానమైన ఉద్దేశం అసలు వీళ్ళ మెయిన్ ఏమే ఏందయ్యా అంటే హిందూ మతాన్ని ఉద్ధరించటం, హిందూ మత ఉద్ధరణ. భారతదేశంలో హిందూ మత ఉద్ధరణ కోసం స్థాపించబడినటువంటి రాజ్యాలు మూడే మూడు ఉన్నాయి హిందూ మతాన్ని ఉద్ధరించాలని. ఒకటి హిందూ మతాన్ని ఉద్ధరణ, దీన్నే రేపు హిందూ మతం అనకుండా హైందవ మత ఉద్ధరణ అంటాడు. హైందవ మతం అన్నా హిందూ మతం అన్నా ఒకటే. హైందవ మత ఉద్ధరణ ఉద్దేశంతో స్థాపించబడినటువంటి రాజ్యం ఏదయ్యా అంటే విజయనగర సామ్రాజ్యం. ఇప్పుడు మనం ప్రత్యేకతలు మాత్రమే చదువుకుంటున్నాం, విద్యార్థులు గమనించండి, అర్థమైందండి. హిందూ మత ఉద్ధరణ లేదా హైందవ మతం ఉద్ధరణ కోసం స్థాపించబడినటువంటి రాజ్యం ఏదయ్యా అంటే విజయనగర సామ్రాజ్యం. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే హిందూ మతాన్ని ఉద్ధరించటం కోసం వీళ్ళు ఒక్క రాజ్యంతో, ఒక ముస్లిం రాజ్యంతో కష్టాలు వల్లే హిందూ మతాన్ని ఎవరో ఢిల్లీ చక్రవర్తులు అనే వాళ్ళు ఇస్లాం రాజ్యాన్ని పరిపాలన చేసి ఇస్లాం రాజ్య పరిపాలన మొదలుపెట్టి మన దేశంలో హిందూ మతాన్ని కాలరాసే ప్రయత్నం చేస్తుంటే ఆ ఢిల్లీ సుల్తాన్ల యొక్క పరిపాలనకి వ్యతిరేకంగా వీళ్ళు ఆ ఒక్క ఢిల్లీ సుల్తాన్లను ఎదిరించడానికే రేలే. విచిత్రం ఏంటంటే వీళ్ళకి పక్కలో బల్యంలాగా ఎంతో మంది శత్రువులు ఉన్నారు. వీళ్ళకి పక్కలో బల్యంలాగా ఎంతో మంది శత్రువులు ఉన్నారు. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే vijayanagara సామ్రాజ్యం 1336లో కర్ణాటకలో స్టార్ట్ అయినప్పుడు ఢిల్లీలో ఢిల్లీ సుల్తాన్లు పరిపాలన చేస్తున్నారు. అర్థమైందండి? నెక్స్ట్ విషయం ఏంటంటే పక్కనే బహమనీ సామ్రాజ్యం, బహమనీ సామ్రాజ్యం అని చెప్పి బహమనీ సామ్రాజ్యం 1347లో స్థాపించబడింది ఆ రాజ్యం. అదేవిధంగా ఈ బహమనీ సామ్రాజ్యం స్థాపించబడినప్పుడు ఒకటే బీజాపూర్, ఫస్ట్ గుల్బర్గా వచ్చింది, తర్వాత బీదర్కి వచ్చింది రాజధాని. ఫస్ట్ బహమనీ సామ్రాజ్యం గుల్బర్గాలో అల్లావుద్దీన్ హసన్ గంగు అనేవాడు స్థాపించాడు. ఆ తర్వాత ఈ రాజ్యము 1512వ సంవత్సరం నాటికి 5 ముక్కలైంది. 5 ముక్కలై ఉత్తర దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశం మొత్తం ప్రభావితం చేసింది. 5 ముక్కలు ఏంటంటే ఒకటి బీజాపూరు, 2 బీదరు, 3 బీరారు, 4 ప్రత్యేకంగా ఏంటంటే అహ్మదాబాదు, అహ్మద్నగరు, ఐదోది గోల్కొండ. చూడండి, 5 రాజ్యాలు స్థాపించబడ్డాయి. అంటే ఫస్ట్ స్థాపించబడినప్పుడు ఒక రాజ్యమే, కానీ తర్వాత ఏమైంది, 5 ముక్కలు అయిపోయింది. 5 ముక్కలుండి వీళ్ళు ఎప్పుడూ కూడా vijayanagara సామ్రాజ్యాన్ని ఆక్రమించాలనే ప్రయత్నం చేశారు. చూడండి, ఉత్తర భారతదేశంలో ఢిల్లీ చక్రవర్తుల యొక్క ఇస్లాం మత ఛాందస భావాల నుంచి దక్షిణ భారతదేశాన్ని కాపాడాలని ప్రయత్నంతో స్థాపించబడింది. హిందూ మతాన్ని ఉద్ధరించడం కోసం స్థాపించబడింది vijayanagara సామ్రాజ్యం. తర్వాత చూడండి, వీళ్ళొక్కళ్ళతోనే గొడవ కాదు, మళ్ళీ చుట్టూ పక్కలో బల్లెల్లాగా 5 రాజ్యాలుంటే 5 రాజ్యాలని కూడా ఎదుర్కొని సుస్థిరమైనటువంటి రాజ్యాన్ని స్థాపించబడినటువంటి రాజ్యం భారతదేశం లేదన్నా ఉందంటే అది vijayanagara సామ్రాజ్యం. ఇటు ఉత్తర భారతదేశ రాజ్యాలను ఎదుర్కొన్నది, అటు దక్షిణ భారతదేశ రాజ్యాలను ఎదుర్కొన్నది. ఏది? మత విషయంలో. అందుకని ఈ రాజ్యానికి భారతదేశ చరిత్రలో చాలా గొప్ప ఉన్నది ఈ రాజవంశానికి. ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి, భారతదేశంలో హిందూ మతాన్ని ఉద్ధరణ కోసం మొత్తం 3 రాజ్యాలు స్థాపించబడ్డాయి. ఒకటి మనకి ప్రాచీన భారతదేశ చరిత్రలో మనకి ఎన్షియంట్ ఇండియాలో ప్రత్యేకంగా గుప్తుల పరిపాలన వస్తుంది. గుప్తులు ఏ ఉద్దేశంతో రాజ్యాన్ని స్థాపించారు శ్రీగుప్తుడు అని అంటే ప్రత్యేకమైన విషయం ఏంటంటే హిందూ మతాన్ని ఉద్ధరించాలని. ఎందుకంటే మన భారతదేశంలో గుప్త సామ్రాజ్యం వచ్చేంత వరకు అంతకంటే ముందు పరిపాలన చేసిన రాజులందరూ కూడా అయితే జైన మతాన్ని లేదా బౌద్ధ మతాన్ని, జైన మతాన్ని బౌద్ధ మతాన్ని లేదా అజీవక మతాలని చెప్పి రకరకాల మతాలను పోషించుకున్నారు.
రకరకాల భాషలని అధికార భాషలు చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే హిందూ దేశంలో హిందూ మతం అనేది కానరాకుండా పోతుంది. ఆ భావాన్ని అర్థం చేసుకొని హిందూ దేశంలో హిందూ మతం ఉద్ధరణ జరగాలి, మళ్ళీ పునరుద్ధరణ జరగాలి అని చెప్పి ఆ విధంగా అడుగులు వేసి హిందూ మతాన్ని మళ్ళీ శాశ్వతం చేయటానికి ప్రయత్నం చేసింది ఉత్తర భారతదేశంలో గుప్తులు. ఆ తర్వాత మళ్ళీ గుప్తుల తర్వాత మళ్ళీ చూడండి 1336 సంవత్సరంలో vijayanagara సామ్రాజ్యం స్థాపించబడింది. అది రెండోది. మన మూడో రాజ్యం ఏదయ్యా అంటే ఆధునిక భారతదేశంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు మన ఛత్రపతి శివాజీ, మహారాష్ట్ర ప్రాంతంలో ఛత్రపతి శివాజీ హిందూ మతాన్ని ఉద్ధరించాలి, భారతదేశంలో హిందూ పాదుషాహీని స్థాపించాలన్న ఉద్దేశంతో ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో స్వరాజ్యం అనే రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన స్థాపించినప్పుడు చూడండి, దుర్మార్గుడైనటువంటి ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తుండు. దుర్మార్గుడైన ఔరంగజేబుని ఎందుకంటున్నానంటే హిందూ రాజ్యంగా ఉన్నటువంటి భారతదేశాన్ని సనాతనమైనటువంటి సున్నీ మతంగా తీర్చిదిద్దాలని చెప్పి ఔరంగజేబు శపథం చేశాడు. ఔరంగజేబు మత పిచ్చి నుంచి భారతదేశాన్ని కాపాడాలని చెప్పి ఆనాడు ఛత్రపతి శివాజీ ఇస్లాం మతం ఛాయల నుంచి హిందూ మతాన్ని కాపాడాలని చెప్పి స్వరాజ్యం రాజ్యాన్ని స్థాపించాడు. అది మన భారతదేశంలో మూడో రాజ్యం. అట్లా మన భారతదేశంలో హిందూ మతానికి ప్రమాదం వాటిల్లిన ప్రతిసారి ఎక్కడో ఒక చోట ఒక మహావృక్షం ఎదిగింది. అలా ఎదిగిన మహావృక్షాల్లో ఒకటి గుప్త సామ్రాజ్యం, రెండోది vijayanagara సామ్రాజ్యం, మూడోది ఛత్రపతి శివాజీ స్వరాజ్యం. ఇది మనం ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన పాఠానికి అవసరమైన విషయం ఏంటంటే భారతదేశంలో హిందూ మత ఉద్ధరణ కోసమే స్థాపించినవని ఘంటాపదంగా చెప్పిన రాజ్యం అంటూ ఏదన్నా ఉందా అంటే ఇదే vijayanagara సామ్రాజ్యం. ఎందుకంటే ఇప్పటికి ఎన్నో పోటీ పరీక్షల్లో ఎన్నోసార్లు అడిగారు, ఏంది vijayanagara సామ్రాజ్యాన్ని స్థాపించటంలో ప్రధాన లక్ష్యం ఏదన్నాడు. ప్రధాన లక్ష్యం అంటే ఉత్తర దక్షిణ భారతదేశాన్ని కలపాలన్న ఉద్దేశమా, లేదా ఉత్తర భారతదేశం యొక్క రాజుల యొక్క పోటీని ఎదుర్కోవటం కోసం చేశారా, లేదా ఆ రాజ్యంలో గొప్ప చక్రవర్తుల గొప్పతనాన్ని నిరూపించుకోవటం కోసం రాజ్యాన్ని స్థాపించబడిందా? వాళ్ళు అన్నెసెసరీ మ్యాటర్ ఎన్నన్నా పెట్టినాయండి. మెయిన్ విషయం ఏంటంటే పెట్టాల్సింది మాత్రం హైందవ మత ఉద్ధరణే ప్రధాన ఉద్దేశం. అది ఒకటి ఫస్ట్ది. రెండోది, అసలు vijayanagara సామ్రాజ్యం స్థాపించిన తర్వాత అది భారతదేశ చరిత్రలో వీళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకత. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళకున్నటువంటి ప్రత్యేకత, రెండో ప్రత్యేకత ఏంటంటే ఉత్తర భారతదేశాన్ని పరిపాలన చేసినటువంటి చక్రవర్తులు అప్పటి వరకు కూడా ఉత్తర భారతదేశంలో మాత్రమే భారతదేశాన్ని ఎవరైనా చక్రవర్తులు పరిపాలన చేస్తే, ఉదాహరణకి మనకి ఢిల్లీ సుల్తాన్లు పరిపాలన చేశారు. వాళ్ళు ఇస్లాం రాజ్యాన్ని నిర్మించారు. ఢిల్లీని చూడండి, మనకి బానిస వంశం ఉంది, ఖిల్జీ వంశం ఉంది, తర్వాత తుగ్లక్ వంశం ఉంది, సయ్యద్ వంశం ఉంది, లోడి వంశం ఉంది. ఈ రాజవంశాలన్నీ చూడండి, వాళ్ళ రాజ్యాన్ని స్థాపించి పరిపాలన చేసినప్పుడు కేవలం వాళ్ళ ముస్లింలకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు, హిందువులకు ఎవరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడు ఢిల్లీ సుల్తాన్ల యొక్క లక్ష్యం ఏంటంటే ఏమంటాం, ఈ దేశాన్ని ఇస్లాం రాజ్యంగా తీర్చిదిద్దటం అంటారు. మరి అదే చూడండి, ఇప్పుడు మరి వీళ్ళు చూడండి ప్రత్యేకమైనటువంటి విషయం, విజయనగర సామ్రాజ్యం వాళ్ళు హిందూ మతాన్ని ఉద్ధరించడం కోసం స్థాపించారు. వాళ్ళు ఇస్లాం మతాన్ని ఉద్ధరించడం కోసం స్థాపిస్తే వీళ్ళు హిందూ మతాన్ని ఉద్ధరించడం కోసం స్థాపించారు. ఇక్కడ విద్యార్థులు గమనించాల్సిన ఒక తేడా ఏంటంటే, ఇస్లాం మతాన్ని ఉద్ధరించాలన్న ఉద్దేశంతో విజయనగర్ వాళ్ళు ఢిల్లీ సుల్తాన్లు ఇస్లాం రాజ్యాన్ని నిర్మిస్తే ఒక్కళ్ళు కూడా హిందువులకు ఉద్యోగాలు ఇవ్వలే. హిందువులకు ఉద్యోగాలు ఇస్తే ఏమైతుందో తెలుసా, హిందువులు అందరూ కలిసి హిందువుల ఉద్యోగాలు ఇస్తే హిందూ రాజ్యం గురించి ఆలోచిస్తుంటారని చెప్పి ఒక విధంగా చెప్పాలంటే హిందువుల్ని అణిచివేసే ధోరణి కనపరిచారు ఢిల్లీ సుల్తాన్లు. వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఇస్లాం రాజ్యం కాబట్టి హిందువులు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళు ఆ విధానాన్ని వాళ్ళు కంటిన్యూ చేశారు, ఆ విధానం వాళ్ళకి న్యాయం అనిపించింది. కానీ విజయనగర సామ్రాజ్యానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, హైందూ మత ఉద్ధరణ అనే పేరుతో రాజ్యాన్ని స్థాపించినప్పటికీ కూడా, హైందవ మత ఉద్ధరణ ఉద్దేశంతో రాజ్యాన్ని స్థాపించినప్పటికీ కూడా తమ రాజ్యంలో హిందువులకు ఎలా అయితే ఉద్యోగాలు ఇచ్చారో ముస్లింలకు కూడా అలా ఉద్యోగాలు ఇచ్చినటువంటి రాజవంశం ఏదయ్యా ఉందంటే విజయనగర సామ్రాజ్యం. అంటే అన్ని మతాలకి సమాదరణ ఇచ్చినటువంటి, ఆదరణ ఇచ్చినటువంటి రాజ్యవంశం ఏదంటే విజయనగర సామ్రాజ్యం. చెప్పుకోవటానికి హిందూ మత ఉద్ధరణ అని చెప్పారు, కానీ అన్ని మతాలకి సమాదరణ ఇచ్చినటువంటి, ఆదరణ ఇచ్చినటువంటి రాజవంశం ఏదంటే విజయనగర సామ్రాజ్యం. ఒకటి, ఎంత లౌకిక విధానాన్ని పాటించారంటే భారతదేశంలో అప్పటి వరకు పరిపాలన చేసిన ఏ చక్రవర్తులైనా కూడా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక విధానానికే కట్టుబడి ఉండేవాళ్ళు. వాళ్ళు హిందూ అయితే హిందూ విధానానికి, ముస్లిం అయితే ముస్లిం విధానానికి, క్రిస్టియన్స్ అయితే క్రైస్తవ విధానానికి అలవాటు పడేవాళ్ళు. కానీ ఈ చక్రవర్తులకు ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ వంశంలో ఒక చక్రవర్తి, ఆయనే రెండవ దేవరాయలు, ఆయనే ప్రౌఢదేవరాయలు అంటాడు. ఎంత గొప్ప పని చేసిందంటే తన సింహాసనం ముందు భగవద్గీతని, ఖురాన్ని, బైబిల్ని మూడింటిని కూడా పెట్టుకొని దానికి అనుగుణంగా పరిపాలన చేసిన ఏకైక భారతీయ చక్రవర్తిని అందించిన రాజవంశం ఏంటంటే విజయనగర సామ్రాజ్యం. అర్థమైందండి? మూడు గ్రంథాలని, మూడు మతాలకు సంబంధించిన పవిత్ర గ్రంథాలని తన టీం సింహాసనం మీద కూర్చొని సింహాసనం మీద పెట్టుకొని పరిపాలన చేసిన చక్రవర్తిగా అలాంటి రెండవ దేవరాయలు లాంటి గొప్ప చక్రవర్తిని అందించిన రాజవంశం విజయనగర సామ్రాజ్యం. రెండోది.
మూడవది. నాలుగో విషయం ఏంటంటే, ఎప్పుడైనా కూడా మన భారతదేశాన్ని గతంలో పరిపాలన చేసిన చక్రవర్తులలో ఎవరినైనా కూడా ఒక విషయం గమనిస్తే ఏమర్థమవుతుందంటే, వాళ్ళ పలానా చక్రవర్తి ఎవరిని ఓడిద్దామా, ఎవడి ప్రాంతాన్ని ఆక్రమించుకొని మన పేరు ప్రతిష్టలు పెంచుకుందామా, వాడి రాజ్యాన్ని నా రాజ్యంలో కలుపుకుందామా అని ఆలోచిస్తారు. అర్థమైందండి? అసలు భారతదేశంలో రాజుల తత్వమే ఎవరిని ఓడిద్దామా, ఎవడి ప్రాంతాన్ని ఆక్రమిద్దామా, వాడిని నా అకౌంట్లో, ఆ రాజ్యాన్ని నా అకౌంట్లో వేసుకుందామా అని ఆలోచిస్తారు. కానీ భారతదేశంలో కనీ విని ఎరగని విధంగా ఒక చక్రవర్తి శత్రువు అపాయంలో ఉంటే, శత్రువుకి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎగిరి గంతేయాలి అసలు. కానీ శత్రువు అపాయంలో ఉంటే వాణ్ణి వెళ్ళి రక్షించి వాణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఏ చక్రవర్తికి లేదు. అది మన విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలకే దక్కింది. అది ఇలా వంశంలో ఒక గొప్ప చక్రవర్తిని అందించింది రాజవంశం. చూడండి, కృష్ణదేవరాయలు పరిపాలన చేస్తున్న టైంలో 1512 ఆ టైంలో కృష్ణదేవరాయలు 1509 నుంచి 1529 వరకు పరిపాలన చేశాడు. కృష్ణదేవరాయలు పరిపాలన చేస్తున్న సమయంలో బీదరి పరిపాలకుడు రెండో మహమ్మదు షా, బీదరి పరిపాలకుడు రెండో మహమ్మదు షా అనేవాడు పాపం ఆయన రాజ్యాన్ని ఆయన గర్వంగా సంతోషంగా పరిపాలన చేసుకుంటాడు మంచినే. విషయం ఏంటంటే, ఎప్పుడైనా కృష్ణదేవరాయలు వాడి మీదకి పోవాలి, వీడు కృష్ణదేవరాయల మీదకి రావాలి. కానీ విషయం ఏంటంటే, ఆ రెండో మహమ్మద్ షా గారు వాడు మంచిగానే పరిపాలన చేసుకుంటాడు. వాని దగ్గర ఆడి దగ్గర ఉద్యోగం చేస్తున్న ఒక ముస్లిమే, అర్థమైనా, వాడి దగ్గర మాలిక్ బరీద్ అని చెప్పి ఆ రోజుల్లో వాడిని దక్షిణ్ గుంటనక్క అంటారు ప్రత్యేకంగా, అర్థమైందా? బరీద్ అనేటటువంటి వాడు వాడు ఏం చేస్తాడంటే చక్రవర్తిని కిడ్నాప్ చేసి రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు. ఆక్రమించుకుంటే ఆ విషయం ప్రజలకు తెలిసి, మా చక్రవర్తి అపాయంలో ఉండు, ఇప్పుడు మా చక్రవర్తిని కాపాడేవాడే లేరా, మా చక్రవర్తిని కాపాడేవాడే లేరా అని చెప్పి ఆ రెండో మహమ్మద్ షాని కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎక్కడో తన దండయాత్రల్లో పాల్గొంటున్నటువంటి కృష్ణదేవరాయలకి ఈ విషయం తెలుస్తుంది. ఏమని? బీదరి పరిపాలకుడు మాలిక్ బరీదు చేతిలో బందీ అయ్యాడు, వాడిని కాపాడాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని చెప్తే తన దిగ్విజయాత్రల్ని పక్కన పెట్టుకొని వచ్చి ఆ బీదరి పరిపాలకుని నుండి ఆ శత్రువు భార్య నుంచి, ఆ దక్కను గుంటనక్క నుంచి భార్య నుంచి బయటికి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.